నేరం చేస్తే ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కేంద్ర మంత్రులనైనా తొలగించే ప్రతిపాదిత బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది కేంద్రం. విపక్షాల తీవ్ర నిరసనల మధ్య మూడు బిల్లుల్ని Lok Sabha లో ప్రవేశపెట్టారు హోంశాఖ మంత్రి అమిత్ షా.
महोदय, मैं प्रस्ताव करता हूं भारत के संविधान का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए।
కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా బిల్లును కూడా Lok Sabha లో ప్రవేశపెట్టారు అమిత్ షా.
महोदय, मैं प्रस्ताव करता हूं कि जम्मू कश्मीर पुनर्गठन अधिनियम दो हज़ार उन्नीस का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि संघ राज्य क्षेत्र शासन अधिनियम उन्नीस सौ तिरसठ का
అయితే మూడు బిల్లుల్ని విపక్ష ఎంపీలు తీవ్రంగా వ్యతిరేకించారు. అమిత్ షా ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. తాను అరెస్ట్ కాకముందే గుజరాత్ హోంమంత్రి పదవికి రాజీనామా చేశానని అన్నారు అమిత్ షా. నైతికత గురించి మాట్లాడే హక్కు కాంగ్రెస్కు లేదన్నారు. కోర్టు నిర్దోషిగా ప్రకటించిన తర్వాతే తిరిగి పదవిని చేపట్టినట్టుగా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో చర్చ ముందుకు సాగని పరిస్థితుల్లో స్పీకర్ సభను మూడు గంటలకు వాయిదా వేశారు. తిరిగి ప్రారంభమైన తర్వాత కూడా సభ ముందుకు కదలలేదు. ఇప్పుడు ఐదు గంటలకు వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు.